మనకి ఉండవోను ఇల్లు లేదు, పండవోను మంచం లేదు, ఎండకేసుకున్నాం ఎలిచే బొంగులతోని ఏడు కమ్మల గుడిసె దెబ్బెత్తే ఒడిసే. ఆ పిల్లలు మనకిత్తే కోడలు ఏడితే కోడలు దాని కంటి నీరు కొనసాగది, ఎద్దేడిసిన వ్యవసాయం ఎత్తది, ఎవరికన్నా ఉన్నోళ్ళకిచ్చుక పొమ్మను అన్నాడు. అనేవారకల్లా అప్పిరెడ్డి పటేలు ఏమన్నాడు? ఓ బావా గంగిరెడ్డి పటేల, మా చెల్లెనిచ్చినాక గీ గుడిసెల మిమ్మల్ని ఎందుకు ఉంచుతా, మీకు ఏడంత్రాల బంగుల గట్టిత్తా, బంగుల ముంగట బాయి తోడిత్తా బావయ్యా,
బంగుల ముంగట బాయి తోడిస్తా బావయ్యా,
బంగుల ముంగట బాయి తోడిత్తా బావయ్యా,
బంగుల ముంగట బాయి తోడిస్తా బావయ్యా,
బాయికి బంగారు గిరికలేపిత్తా బావయ్యా,
బాయికి బంగారు గిరికలేపిస్తా బావయ్యా,
బాయికి బంగారు గిరికలేపిత్తా బావయ్యా,
బాయికి బంగారు గిరికలేపిస్తా బావయ్యా,
జాలారి బొక్కెన జవిలి చేతాడే బావయ్యా,
జాలర్ బొక్కల చౌడి చేతాడే బావయ్యా,
ఎక్కుటానికి నేను గుర్రాలనిత్తా బావయ్యా,
ఎక్కడానికి నీకు గుర్రాలను ఇస్తా బావయ్యా,
ఏనుగు మోసంత ఎండిత్తనయ్యా బావయ్యా,
ఏనుగు మోసంత ఎండితనయ్యా బావయ్యా,
గుర్రాలు మోసంత బంగారం ఇత్తా బావయ్యా,
గుర్రాలు మోసంత బంగారం ఇస్తా బావయ్యా,
పాడికి మీకు బర్రనిత్తానే బావయ్యా,
ఆడికి నీకు బరనిస్తానే బావయ్యా,
బర్రగాయ మీకు పోయింది ఇత్తా బావయ్యా,
బరగాయ నీకు పోయి ఇస్తా బావయ్యా,
యా ఏటికి ఎద్దాను నేనిత్తనయ్యా బావయ్యా,
ఏటికి ఎద్దాము నేను ఇస్తానయ్యా బావయ్యా,
పెండదియ్యా నేను దాసీల పెడతా బావయ్యా,
ఎండయ్యా నీకు దాసీల పెడతా బావయ్యా.
ఏనుగులు మోసంత ఎండిత్త, గుర్రాలు మోసంత బంగారం ఇత్త, బంగుల గట్టిత్త, బంగుల ముంగట బాయి తోడిత్త, బాయికి బంగారు గిరికలేపిత్తా.
ఆ
బావాను నా చెల్లెని చేసుకోవాలి, మా అయ్యవ్వ చచ్చిపోంగ నీ పేరు చెప్పిర్రన్న వల్లే. అప్పుడు తల్లి అన్నది, కొడుక మరి మన ఇంటికి వాళ్ళు వచ్చినప్పుడు కాదనరాదు, ఎంతైనా కానీ మరి వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు మర్ర కొడితే చూసిన వాయినికి ఇచ్చుడే ఎక్కువ అంటే వచ్చిన సంబంధం మర్రగొట్టుకున్నారు అంటారు.
ఆ ఆ ఓ ఔ ఆ ఆ ఔ ఓయ్
కొడుక వాళ్ళు ఇత్తనన్నప్పుడు ఎరుకున్న కాడ పిరికడ మెతుకులు తినాలి చేసుకోరా అన్నది.
ఔ
అత్త మామ మీరు కూడా కచ్చరం ఎక్కువ అన్నాడు.
ఆ ఔ
కొడుక మేము గుడ్డోళ్ళం, అక్కడికి వచ్చినా ఏం చూడము, ఇక్కడున్నా గంతే.
ఔ ఆ.